Hello all, welcome back to our channel. ఈ రోజు Aziz plaza ఉన్న రతన్ గిఫ్ట్ గ్యాలరీ స్టోర్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి plastic, wood items, glass items, German silver, brass items, plastic items, wood లో మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని చూసేద్దాం. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ వచ్చేసి జస్ట్ 50 రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతాయండి. ఫస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఎంట్రీలోనే చూసుకుంటే చాలా items, brass items, German silver items అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ చూసుకోవచ్చు అండి, కౌస్ అయితే ఉందన్నమాట. 2 కౌస్ వచ్చేసి జస్ట్ 50 రూపీస్ నుండి స్టార్ట్ అయిపోయింది, బ్రాస్ లో ఉంది. అండ్ నెక్స్ట్ ఉయ్యాల కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఏదైనా మినిమం కంపల్సరీ 50 పీసెస్ అయితే తీసుకోవాలి. కంప్లీట్లీ హోల్సేల్ అండి. మీకు పూజా గదిలో పెట్టుకోవడానికి జర్మన్ సిల్వర్ లో ఇట్లా కౌస్ కావాలి అంటే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనేది చాలా మందికి సెంటిమెంట్ కదా, అందులోనే వెంకటేశ్వర స్వామి చిన్న ఐడల్ కావాలంటే ఉన్నాయి. అండ్ ఇందులోనే మనకి టోటల్ కంప్లీట్ గా సీతారాముల సెట్ కావాలంటే ప్రాసలో ఉన్నాయండి. వెంకటేశ్వరుడిది గోపురంతో పాటు ఇలా సెట్ కావాలంటే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్ బాక్సెస్ సెరామిక్ లో ఉంటాయి అనమాట. ప్లాస్టిక్ దాంట్లో కూడా ఇట్లా టోటల్ మీనాకారి వర్క్ వచ్చేసి విత్ లిడ్ తో సహా ఇలా వచ్చేస్తుందండి. ఇది
85, 90 से స్టార్ట్.
ఓకే, 85 to 95 rupees నుండి స్టార్ట్ అయితే గ్లాస్ జార్ ఇది. మనకి ఇక్కడ చూసుకుంటే కంప్లీట్ టోటల్ పైన స్టీల్ వచ్చేస్తుంది. మిడిల్ లో మనకి వేసుకున్న ఐటమ్స్ కనిపించిన ట్రాన్స్పరెంట్ గ్లాస్ వచ్చేస్తుంది ఇందులో. అండ్ ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు because వీళ్ళు హోల్సేల్ డీలర్స్, చాలా మంది reselling purpose, business purpose bulk లో తీసుకుంటారు కాబట్టి చెప్పట్లేదండి. చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ మనకు ఉన్నాయి అనమాట. వాటర్ బాటిల్స్ లో చూసుకోవచ్చు, హాఫ్ లీటర్ నుండి మనకి 1 లీటర్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అనమాట. ఆయిల్ టిన్స్ కూడా విత్ గ్లాస్ జార్ తోటి అయితే టోటల్ ఇట్లా వుడ్ డిజైన్ తోటి అయితే వచ్చేస్తుందండి. అండ్ పైన చూసుకుంటే ఇదంతా సెక్షన్ వచ్చేసి మనకి స్టీల్ వాటర్ బాటిల్స్ లో హాఫ్ లీటర్ టు 2 లీటర్స్ వరకు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఒకవేళ ప్లాస్టిక్స్ లో కావాలి అనుకుంటే ప్లాస్టిక్స్ లో కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయి అనమాట. 2 in 1 collections 50 rupees నుండి స్టార్ట్ అయిపోతుందండి. ఇలా బూస్ట్ బాటిల్ మోడల్ లో అయితే ఇట్లా వచ్చేస్తుంది అనమాట మనకి. విత్ హ్యాండిల్ చేయడానికి ఇట్లా థ్రెడ్ కూడా వస్తుంది. అండ్ ఇవే కాకుండా మీకు గ్లాస్ జార్స్ లో 1350 గ్రామ్స్ 3 పీస్ సెట్ అయితే గ్లాస్ జార్స్ లో కూడా వస్తుంది. ఇందులో స్టీల్ అండ్ కాపర్ డిజైన్స్ లోనైతే వస్తుందండి. అండ్ యాష్ కలర్ మోడల్ కూడా డిఫరెంట్ గా ఇచ్చేసారు. అండ్ ఇందులో చూసుకోవచ్చు 2 పీస్ సెట్ అండి. గ్లాస్ జార్ వచ్చేసి డిఫరెంట్ గా ఇచ్చారు అనమాట మనకి. లో చూసుకోవచ్చు 2 పీస్ సెట్ జార్స్ అయితే ఇలా సెట్ ఆఫ్ పీసెస్ అయితే వస్తాయండి. అండ్ నెక్స్ట్ ఇందులోనే మీకు ఇలాంటి బాక్సెస్ లో రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ టైప్ అయితే ఇట్లాంటి చాలా బాగుంటాయి అనమాట. కుంకుమ బర్ణలో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇచ్చారండి. కుంకుమ పసుపు వేసుకోవడానికి 2 పీస్ సెట్ ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్స్ అయితే రెడీగా ఉన్నాయండి. అండ్ వెంకటేశ్వర స్వామి ఐడల్ చూపించాను కదా, ఇలా బాక్స్ లో ప్యాక్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ చూసుకుంటే చాలా కలెక్షన్స్ అయితే ఇంకా మనకు రెడీగా ఉన్నాయి. అండ్ కౌది కూడా మీకు ఇక్కడ చూపించాను నేను, ఇదన్నమాట. ఇలా టోటల్ సెట్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా మనకి బల్క్ ఆఫ్ పీసెస్ మీకు at the same time 100 of pieces కావాలన్నా కూడా మీరు ఆన్లైన్ డెలివరీ ఎక్కడికైనా కూడా డెలివరీ చేస్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు ఇంకా డ్రై ఫ్రూట్స్ కి కానీ ఇంకేమైనా ఐటమ్స్ వేసుకోవడానికి గ్లాస్ జార్స్ లోనైతే చాలా different kind of models designs అయితే మనకి జస్ట్ 50 గ్రామ్స్ ఐటమ్స్ నుండి 1 kg items వేసుకున్నంత వరకు కూడా జార్స్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు బౌల్స్ మోడల్లో, గ్లాస్ జార్ మోడల్స్ లో, టిఫిన్ బాక్సెస్ లో కూడా ఉన్నాయి. అండ్ డ్రై ఫ్రూట్స్ వేసుకునే బాక్సెస్ కానీ మనకి పిక్కల్స్ వేసుకోవడానికి కూడా ఇలాంటి జార్స్ అనేది చాలా బాగుంటాయి కలెక్షన్స్. కలెక్షన్ ఏంటి సార్ ఇప్పుడు?
ఇది 3 పీస్ బాక్స్ సెట్ ఉంది. దాంట్లో ప్లాస్టిక్ టైప్ వస్తుంది. 3 పీస్ డబ్బాలో సెట్ వస్తుంది. 3 పీస్ డబ్బాలో సెట్ వస్తుంది.
ఓకే ఓకే
దాంట్లో ఇంకా కొంచెం చిన్న వస్తుంది. 3 పీస్ డబ్బా బాక్స్ వస్తుంది.
ఓకే, ఇవి ఎంత ఉంది సార్? ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇవి 95 రూపీస్ ఉంది పెద్ద సైజ్. దాంట్లో చిన్న సైజ్ కూడా వస్తుంది. 70 రూపీస్ లో కూడా వస్తుంది. రెండు సైజ్ వస్తుంది. అది ప్లాస్టిక్ టైప్.
ఓకే
అట్లా పింగాణి బౌల్ టైప్ ऐसा मैं आपको बोल सकता हूँ.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి, నో ప్రాబ్లం.
ऐसा पिंगानी बॉल्स टाइप भी आएंगे. ऐसा कि बोलो तो 110 रुपीज से और बड़ा लिए तो 140 रुपीज से.
ఓకే, విత్ లిడ్ తో ఓ ఓకే, 2 సైజెస్ అవైలబుల్ గా.
ये बिग साइज, ये 5 2 साइज अवेलेबल. अटला प्लास्टिक आइटम बोलो, प्लास्टिक आइटम भी है.
ఓకే
ये आइटम में आपको ड्राई फ्रूट वगैरह यूज करने के लिए भी मिल जाएगी. 55 रुपीज से स्टार्ट है.
ఓకే,
शिवाजी भगवान स्टार्टिंग ये साइज है 35 रुपीज से स्टार्ट आता.
ఓకే, 35 రూపీస్ నుండి స్టార్ట్ అండి. ఎంత క్యూట్ గా ఉంది చూడండి, రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ చాలా బాగుంది అనమాట.
35లో ఉంది, 55లో ఉంది, 75 ఉంది.
సైజెస్ ఉన్నాయి.
దానిలో సైజ్ వస్తుంది, 5 సైజు వస్తుంది. స్టార్టింగ్ అదే ఉంది, 35 రూపీస్ స్టార్ట్ అవుతుంది. ఇట్లా బాక్స్ టైప్ దేవుడు టైప్ వస్తుంది. సో దానిలో గణేష్, రాధాకృష్ణ అన్ని దేవుడు కూడా రస్ వస్తుంది.
ఓకే, మీరు ఇంట్లో కానీ టీవీ యూనిట్ పైన కానీ ఇట్లా పెట్టుకోవడానికి షెల్ఫ్స్ లో చాలా బాగుంటదండి ఇలాంటివి అయితే.
దానిలో 2 సైజ్ వస్తుంది. ఇది చిన్న సైజ్, ఇది పెద్ద సైజు.
ఇవి ఎలా ఉన్నాయి భయ?
35 rupees, big size 70 rupees.
Okay, 70.
70 rupees, 35 rupees, 2 size వస్తుంది దానిలో. దాని తర్వాత ఇట్లా గణేష్ ఉంది. ఇది కూడా రిటర్న్ గిఫ్ట్ పోతుంది. ఇట్లా చూడడానికి బాగుంది ఐటమ్ కూడా. కార్లో కూడా బస్సులో కూడా పెట్టు,
వెహికల్స్ లో పెట్టుకోవడానికి, షోకేస్ దాంట్లో పెట్టుకోవడానికి, డిజైన్ సెల్ఫ్స్ కానీ దేవుడి గదిలో కానీ చాలా బాగుంటాయి.
ఎవరికాడ పెట్టుకోవచ్చు. ఇది అక్రిలిక్ టైప్ ఉంది. దాంట్లో ఏం పగిలింగ్ గ్లాస్ ఉంటుంది.
ఓకే, మనకి ఫుల్ బూటీస్ లో కూడా రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. లోపల చూసుకోవచ్చు, కలంకారీ మీనాకారి వర్క్ తోనైతే వచ్చేస్తాయి అనమాట. ఇందులో ప్రైజెస్ ఎలా ఉన్నాయి బై స్టార్టింగ్ ప్రైజెస్?
ఇది కొంచెం క్వాలిటీలో కావాలి 180 రూపీస్, 170 రూపీస్ ఉన్నాయి. కొంచెం హల్కా హల్కా టైప్ కావాలి, ఇంకా లో క్వాలిటీలో కూడా ఉన్నాయి.
Okay, 1.
150 rupees starting అవుతుంది. దానిలో సైజ్ కూడా వస్తుంది. Big size 250 rupees. దానిలో same అట్లా ఈ సైజ్ దొరుకుతుంది.
Okay, big size కావాలి అంటే
8 సైజ్, 10 సైజ్ అట్లా మరి గోల్డెన్ టైప్ వస్తుంది. ఈ బుట్టి లాగా
ఓకే, ఇందులో కూడా మనకి చాలా డిఫరెంట్ స్క్వేర్ మోడల్స్ లో ఉన్నాయి, రౌండ్ మోడల్స్ లో కూడా ఉన్నాయండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేది ఉంటుంది. కంపల్సరీ మినిమం ఎన్ని పళ్ళకి తీసుకోవాలి బై?
Minimum 30 piece, Minimum 30 pieces చేసిస్తారు.
30 pieces. ఎక్కడికైనా కూడా డెలివరీ చేస్తారా ఆన్లైన్ లో?
రేపటి నుంచి అక్కడ నుంచి మినిమం 30 పీస్ ఆర్డర్ చేయాలి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారు భయ్యా?
ఇట్లా జర్మన్ సిల్వర్.
ఓకే, ఇందులో చూసుకుంటే ఫుల్ బూటీస్ లో కూడా మినీ సైజ్ లో రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంత క్యూట్ గా ఉంది చూస్తున్నారు కదా, విత్ హ్యాండిల్ తో పాటు ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివి రిటర్న్ గిఫ్ట్ లో పెడితే మాత్రం చాలా బాగుంటాయి. భయ్యా, ఇవి ఎంత ఉంది ప్రైస్?
ఇది 350 నుంచి స్టార్ట్ అయ్యేది.
350 రూపీస్ నుండి.
ఇది ఇంపార్టెంట్ ఉంది, కలర్ ఏం షేడ్ కావద్దు, క్వాలిటీలో కూడా ఉంది, దానిలో వెయిట్ కూడా ఉంది. ఇది ఓన్లీ తక్కువలో మరి వితౌట్ హ్యాండిల్ లాగా ఉంది. 200 నుంచి స్టార్ట్ అయ్యేది దానిలో వితౌట్ హ్యాండిల్.
ఓకే, హ్యాండిల్ లేకపోతేనేమో 200 రూపీస్, విత్ హ్యాండిల్ తోనైతే 350 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయండి. అండ్ ఇందులో ఓవెల్ సైజ్ లో కూడా ఉన్నాయన్నమాట.
దానిలో ఆల్ సైజ్.
మీకు స్క్వేర్ లో కావాలంటే స్క్వేర్ లో ఉన్నాయి, ఓవెల్ లో కావాలి అంటే ఓవెల్ సైజ్ లో కూడా వస్తాయి. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ గా విత్ చూసుకోవచ్చు. కింద మనకి సపోర్టివ్ గా కూడా ఇలా డిజైన్ గా ఇచ్చేసారండి. అండ్ బిగ్ సైజ్ లో ఫుల్ బూటీయే కాకుండా మనకి ఏదైనా డెకరేట్ చేయడానికి, సర్వింగ్ కి కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి. విత్ హ్యాండిల్స్, 2 హ్యాండిల్స్ కూడా ఇచ్చారు ఇందులో. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఐడల్స్ కూడా, గాడ్ ఐడల్స్ కూడా చాలా ఉన్నాయండి. చాలా different kind of designs models లో కూడా హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మనకి బ్రాస్ లోనైతే ఉన్నాయన్నమాట. మీకు యాంటిక్ పీసెస్ మోడల్స్ లో కావాలి అనుకుంటే అట్లా కూడా గాడ్ అండ్ గాడెస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ జర్మన్ సిల్వర్ లోనే చూసుకోవచ్చు, సర్వింగ్ ప్లేట్స్ లో కూడా చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ప్రెసెంట్. అండ్ ఇంతే కాకుండా మీకు వుడ్ లో కావాలంటే వుడ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. వుడ్ లో రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఏంటి భయ్యా పైన చాలా ఉన్నాయి.
గిఫ్ట్ హ్యాంపర్ టైప్, గిఫ్ట్ హ్యాంపర్ type. దానిలో ఎన్ని ఐటమ్ పెట్టుకోవచ్చు, తర్వాత గిఫ్ట్ ప్యాకింగ్ ర్యాపింగ్ చేయాలి.
మనకి రిటర్న్ గిఫ్ట్ లో చూసుకుంటే ప్యాకింగ్ చేయడానికి ఇలాంటి అయితే సరికొత్తగా ఉందండి, డిఫరెంట్ గా మనం చూసుకోవచ్చు. మనకి ఇట్లా హోల్డ్ చేయడానికి కూడా, స్కిప్ చేయడానికి కూడా చాలా ఉన్నాయంట. ఇలా సైజెస్ ఎంతలో ఉన్నాయి భయ్యా ఆప్షన్స్?
ఇవి 6x6 నుంచి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ 14x14 ఉన్నాయి.
6x6 to 14x14 ఉంది. ప్రైజెస్ ఎంత ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్?
ఇవి 70 రూపీస్ స్టార్టింగ్ అవుతుంది. 70 రూపీస్ నుంచి 150, 180, 200, 250 లాస్ట్. ఇదంతా బిగ్ సైజ్ అంతా 250 లాస్ట్.
250 రూపీస్ లాస్ట్ అండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, కార్తీక మాసం వచ్చింది, అయ్యప్ప పూజలు, పడి పూజలు అని చెప్పేసి శుభకార్యాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి దాంట్లో మనకి ఇదైతే కంపల్సరీ యూజ్ అయిపోతుందండి. మీకు ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే ఈ స్టోర్ ని విజిట్ చేయాల్సింది మనకి Begum bazar Aziz plaza 3rd floor లోనైతే ఉంటుంది. ఒకవేళ కన్ఫ్యూజ్ అయినట్లయితే గూగుల్ మ్యాప్ పెట్టుకొని కూడా వచ్చేసేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వన్స్ కాల్ చేసేయండి. ఇక్కడ ఉన్నా కూడా మీరు వచ్చి వీళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారు అనమాట. Sir, all over India shipping అన్నారు కదా, ఆన్లైన్ లో అయితే మినిమం ఎంత బిల్ చేయాలి?
ఆన్లైన్లో మినిమం 30 పీస్ ఆర్డర్ చేయాలి. మినిమం
పీసెస్ వైజ్ మనీ అనేది ఇంత అని ఏం లేదు,
ఇంకా మినిమం 30 పీస్లో ఆర్డర్ చేయాలి.
ఏది తీసుకున్నా 30 పీసెస్ ఆర్డర్.
ఏది ఐటమ్ 30 పీస్లో ఆర్డర్ చేయాలి అంతే.
ఓకే, ఒకసారి మన కస్టమర్స్, వ్యూవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఒకసారి అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తారా?
ఇది Aziz plaza 3rd floor, Ratan gift corner shop ఉన్నాయి.
Ratan gift 3rd floor లో ఉన్నాయి. Aziz plaza 3 floor పైన రతన్ గిఫ్ట్ కొంచెం అక్కడ లోపల వస్తుంది. నాకు పైన పేరు కూడా ఉన్నాయి.
ఓకే అండి, కలెక్షన్స్ అయితే చూసారు కదా, చాలా huge of collections, best collections, affordable prices లో వస్తున్నాయి. జస్ట్ 30 పీసెస్ అండి. నార్మల్ గా ఎవరైనా 5000 10,000 బిల్ చేయాలని చెప్తారు, కానీ వీళ్ళు ఏ ఐటమ్ తీసుకున్నా మినిమం 30 పీసెస్ ఐటమ్ అనేది బిల్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికున్న షిప్పింగ్ చేస్తారు. డెలివరీ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. మీరు ఒకవేళ ఇక్కడ రాలేకపోతే వాట్సాప్ లో వీడియో కాల్ లో చూసుకోవచ్చు. ఫొటోస్ షేర్ చేయమంటే వాట్సాప్ లో ఫొటోస్ కూడా షేర్ చేస్తారు. ఇదండి వాళ్ళ మా వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని చూస్తూనే ఉన్నాను.